అయితే ఆయనే ఫోన్ చేసిండు, సమ్మయ్య వస్తాడు అని చెప్పింది. కానీ మరి మనం అవి చేస్తే అడిగి హైలైట్ అయి టీవీ చెడిపోయింది మొత్తం. నేను ఆల్రెడీ దీనికోసం కవర్ వేయించిన. నీటి బిందువులు కూడా కనిపిస్తే మంచిగా.
నా పేరు సంజయ్. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మా ఊరు కృష్ణపల్లి, మండలం జిల్లా మంచిర్యాల. జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి నుంచి వెళ్ళి మా క్లాస్ కురవడం వల్ల మా బుక్స్ అన్ని నానినాయి. మా క్లాస్ అభివృద్ధి చేయాలని జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి వారిని కోరుతున్నాము.
నా పేరు శశాంత్. నేను 8వ తరగతి చదువుతున్నాను. మా గ్రామం కృష్ణపల్లి. మా స్కూల్ పేరు జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి. ఈ క్లాస్ రూమ్లో మొత్తం వర్షం ప్రాబ్లం వల్ల వాటర్ పైనుంచి ఉరుస్తున్నాయి. ఉరవడం వల్ల మా బుక్స్ మొత్తం నానినాయి. ఈ క్లాస్ రూమ్ అభివృద్ధి చేయాలని జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి స్కూల్ వాళ్ళు అందరూ కోరుకుంటున్నారు.